అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పెద్ద మైనస్ ఏంటంటే ప్రభుత్వానికి, పార్టీలకి ఒక పెద్ద మైనస్ కావచ్చు, మచ్చ కావచ్చు, మరక ఏదైనా సరే వ్యతిరేకత ఎమ్మెల్యేల అవినీతి, చీప్ కరప్షన్, చాలా చెత్త కరప్షన్. చిన్న చిన్న విషయాల్లో, చిన్న చిన్న వ్యవహారాల్లో కూడా మాకేంటి అనుకునే టైప్ అనమాట. సో అంత చెత్త కరప్షన్ బహుశా ఇప్పుడు వరకు మన రాష్ట్రంలో ఇంతకుముందు జరగల. ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎమ్మెల్యేల అవినీతి జరిగింది, కానీ ఎక్కడో దగ్గర ఆగారు. కానీ ఇప్పుడు ఎక్కడా ఆగట్లేదు, ప్రతి దానిలోకి వెళ్ళిపోతున్నారు. దీనిలో భాగంగా ఎవరో మీడియా వాళ్ళు లేదంటే రకరకాల ఛానల్లో బయట పెట్టక్కర్లా, ఆ నాయకులు, ఇద్దరు నాయకుల మధ్య ఒక ఫోన్ సంభాషణ జరిగింది నిన్న దేవినేని ఉమా గారికి అండ్ కరాటం రాంబాబు గారికి. దేవినేని ఉమా గారు తెలుగుదేశం పార్టీలో అత్యంత కీలక నేత, మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే. అండ్ కరాటం రాంబాబు గారు జనసేన పార్టీలో యాక్టివ్ లీడర్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కీలక నేతగా ఉన్నారు. సో ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య జరిగిన ఒక సంభాషణ సారాంశం ఏంటంటే, పోలవరం ఎమ్మెల్యే గారు ఈ 1 ఇయర్ కాలంలో 100 కోట్లు సంపాదించారంట కదా, నేను ఏదో ఛానల్లో చూశాను అని దేవినేని ఉమా గారు అనడం, దానికి కరాటం రాంబాబు గారు లేదు లేదు అవన్నీ ఉత్తుత్త ఆరోపణలే అనకుండా నేను కూడా చెప్పి చూశాను, మాట వినట్లేదు అంటే దాన్ని నిజమే అని నిర్ధారిస్తూ రాంబాబు గారు చెప్పడంతో ఆ మీడియా ఛానల్లో వచ్చిన వార్తకి దేవినేని ఉమా గారు చేసిన ఆరోపణకి బలం చేకూరినట్టు అయింది. అయితే ఇది కేవలం పోలవరమేనా? కాదు, చాలా నియోజకవర్గాల్లో ఇదే పరిస్థితి, చీప్గా ఉంది. అయితే పోలవరంలో కాస్త ప్యాకెట్ అది ఎక్కువ ఆడిస్తున్నారని, దాని నుంచి డైలీ తీసుకుంటున్నారని, ఇసుక కరప్షన్ బీభత్సంగా జరుగుతోందని, పక్క రాష్ట్రాలకి ఇసుక తరలించుకొని అమ్ముకొని డబ్బులు బాగా సంపాదించుకుని ఇలా అనేక ఆరోపణలు ఉన్నాయి. సరే, ఒకసారి ఆ కాల్ ఏంటనేది ఒకసారి విందాం, తర్వాత చెప్తా.
రాంబాబు గారు బాగున్నారా?
బాగున్నానండి. ఎక్కడున్నారు?
ఏదో యూట్యూబ్ లో మీ ఎమ్మెల్యే గొప్పతనం కనపడితే మీరు గుర్తుకొచ్చారు నాకు. వాడు ఎవడో చెబుతున్నాడు సంవత్సరానికి 100 కోట్లు అంటే ఇది కేస్ స్టడీ, దేశ చరిత్రలోనే గొప్ప విషయమేనండి.
అంటే ఇది మీరు అబ్జర్వ్ చేశారో లేదో, అసలు వ్యవస్థ మనం ఉన్నప్పుడు లేదండి. అలాగే ఇప్పుడు ఎమ్మెల్యేస్ కూడా
అంటే రాంబాబు గారే కదా పెట్టింది రాంబాబు అని అడిగాను.
కాదండి, జనరల్ గా ఎవరి వ్యవస్థ బాగోలేదండి. జిల్లాలో ఒక ఫ్యూ
మొత్తం అంతా ఎందుకు 1 ఇయర్ లో చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు? ఇంకా 4 ఏళ్ళు ఉంది కదా.
4 ఏళ్ళు ఉన్న చెడ్డ పేరు తెచ్చుకోవటం ఏంటండి? అసలు 4 ఏళ్ళు వదిలేయండి, అసలు పార్టీకి ఎంత డ్యామేజ్. ఇతనే కాదండి,
ఈ పార్టీ ఆ పార్టీ కాదులేండి.
మీరు మీరు మీకు తెలుసు కదా,
అవును.
చాలా డ్యామేజ్ అంటే ఏదో ఇతను ఇంకో రకంగా తయారయ్యాడు. నా దగ్గరకు వచ్చినప్పుడు కేకలేస్తా ఉంటాను, ఏంటి నువ్వు అని కేకలేస్తా ఉంటాను. కొంత ఈ అల్లరి ఎక్కువ జరుగుతుందండి.
యాక్చువల్గా కొద్దిమంది అంటే అంటారు.
ఉమా గారు ఎక్కడున్నారండి?
నేను రాజమండ్రిలో కేసు ఉంటే కోర్టులోకి వచ్చాను. రాంబాబు గారు ఎట్లా ఉన్నారు ఏంటి యూట్యూబ్ లో చూసి ఆశ్చర్యం వేసి రాంబాబు గారు చేయండి అన్నారు. ఏంటి ఆ రోజు మీరున్న కష్టపడి తీసుకొచ్చి పెట్టారు, మన రాంబాబు గారు చేశారు, మడి అని కూడా మనం ఒప్పించాం, మీరు కూడా ఒక అడిగేసి తగ్గి అందరినీ కలుపుకొని గెలిపించారు, ఎంత బాధపడుతున్నారా అని ఫోన్ చేశారు.
అవునా, అవునండి. అవునండి, కొద్దిగా ఇబ్బందిగానే ఉంది.
అంటే తెలుగు కోసం పనిచేసిన వాళ్ళు కదా, మీరు సంపాదించుకోవాలనుకుంటే ఈ 10 కోట్లు అంటే 20 కోట్లు ఇల్లు కట్టగలరు కదా అక్కడ.
కాదండి, అసలు బాబు ఈయన చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశారండి, పార్టీలోకి మీలాంటి వాళ్ళు పార్టీలో రావాలని.
అవునవును.
అవునండి, కొద్దిగా ఇబ్బంది ఉంది, తప్పకుండా మీకే చేస్తాను బై ఎలక్షన్ అంతా కూడా.
నాకు ఎందుకంటే గుర్తు, ఆ రోజు రాంబాబు మీ దగ్గర తీసుకొచ్చాడు.
సరే, ఇంకా మీరు ఇదంతా సారాంశం అయితే అర్థమైంది కదా. పోలవరం ఎమ్మెల్యే ఈ సంవత్సరంలోనే 100 కోట్లు సంపాదించాడంట కదా అని కరాటం రాంబాబు గారిని దేవినేని ఉమా గారు అడిగినప్పుడు అతను అవునండి, పరిస్థితులు అయితే బాగాలేవు, అక్కడే కాదు చాలా చోట్ల పరిస్థితులు ఏమీ బాగాలేవు, ఈ ఎమ్మెల్యేల బ్యాచ్ అంతా అలాగే ఉంది, వ్యవస్థ బాగాలేదు అన్నట్టు చెప్పారు. నిజమే, ఆయన చెప్పిన మాట నిజమే. నేను ఎమ్మెల్యేల కరప్షన్ మీద ఇన్ని వీడియోస్ చేయాల్సి వస్తుందని నేను కూడా అనుకోలే. మన ఛానల్లోనే చాలా వీడియోస్ వచ్చాయి, చాలా నియోజకవర్గాల మీద వచ్చాయి. అంటే ఎందుకో ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఇంకా ఏదో రాజ్యాంగం వాళ్ళ చేతుల్లోకే వచ్చేసినట్టు, వాళ్ళే ఇంకా రాజ్యాంగకర్తలు వాళ్ళే అయిపోయినట్టు, ఆ నియోజకవర్గాలకు వాళ్ళే రాజులు సామంతరాజులు అయిపోయినట్టు, ప్రతి దాని నుంచి కప్పం వసూలు చేయని అన్నట్టు. చూడండి, అప్పట్లో రజాకారుల వ్యవస్థ ఉన్నప్పుడు లేదా అంతకుముందు రాచరిక వ్యవస్థ ఉన్నప్పుడు కప్పం వసూలు చేసేవాళ్ళు కదా, సుంకాలు పన్నులు వసూలు చేసేవాళ్ళు కదా. అలా వీళ్ళు కూడా మీరు పేకాట ఆడుకోండి మాకు ఎంత ఇవ్వండి, మీరు ఇసుక తరలించుకోండి మాకు ఎంత ఇవ్వండి, మీరు అది చేయండి ఇల్లీగల్గా చేయండి మాకు ఎంత ఇవ్వండి, మీరు ఏదైనా చేసుకోండి మమ్మల్ని పెంచి పోషించండి, మేము ఎమ్మెల్యేలం అనేటట్టు చాలామంది. ఇక్కడ పోలవరం ఎమ్మెల్యే గారి గురించి నేనేమి ప్రస్తావించట్లేదు. రాష్ట్ర వ్యాప్తంగా 164 మంది కూటమి ఎమ్మెల్యేలు ఉంటే ఈ 164 మందిలో సుమారుగా 50 మంది చాలా చీప్గా చాలా చిల్లర వ్యవహారాలు ఉన్నాయన్నమాట. సో ఇవి ఎవరో బయట పెడితే బయటికి రావక్కర్లా, వాళ్ళకు వాళ్ళే బయట పెట్టుకుంటున్నారు, వాళ్ళకు వాళ్ళే ఫిర్యాదులు చేసుకుంటున్నారు, వాళ్ళ మీద వాళ్ళే ఇదిగో ఇలా మాట్లాడడం ద్వారా బయట పెట్టుకుంటున్నారు. సో ఇప్పుడు ఇక్కడ మాట్లాడిన వాళ్ళు ఇద్దరు కూడా కీలక నాయకులే. ఒక ఆయన జిల్లా స్థాయి జనసేన పార్టీలో జిల్లా స్థాయి నాయకుడు, ఇంకొక ఆయన మాజీ మంత్రి ప్లస్ టీడీపీలో కీలక నేత. వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నప్పుడు అసలు ఎవరు రికార్డ్ చేశారు, ఎవరు బయట పెట్టారు, అది కూడా కీలకమైన పాయింట్. ఒక కాన్ఫిడెన్షియల్ అంశాన్ని మాట్లాడుతున్నప్పుడు, ఒక ఎమ్మెల్యే మీద కరప్షన్ గురించి మాట్లాడుతున్నప్పుడు రికార్డ్ చేసుకొని బయట పెట్టడం ఏంటి, చాలా చీప్ కదా. అసలు వాయిస్ రికార్డ్ అనేదే చీప్, ఏదో కొంతమంది చేస్తూ ఉంటారు. దాన్ని ఇంకా బయట పెట్టడం, రికార్డ్ చేసి తన ఇంటర్నల్ అవసరాలకు పెట్టుకోవడం కాకుండా దాన్ని బయట పెట్టడం, మీడియాకి ఎక్కించడం ఇంకా పెద్దదైంది. సో వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు ఇంటెన్షనల్గా రికార్డ్ చేసి బయట మీడియాకు వదిలేరు. సో ఆ ఇద్దరు ఎవరు అనేది మేబీ మీరే గెస్ చేయొచ్చు. Thank you.